అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు గుడివాడకి స్పెషల్ ప్లేస్ ఇచ్చి స్పెషల్గా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్కి మొట్టే రాష్ట్రంలో జరిగే ఏకైక అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ బాబు గారి చేతుల మీదుగా జరగడానికి గుడివాడ వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన థ్యాంక్స్ చెప్తా ఉన్నాం అలాగే ఇక్కడికి వచ్చిన మీరందరికీ ఒక చరిత్ర చూస్తున్న మీరందరికీ అలాగే గౌరవ మంత్రివర్యులకి ఎంపీ గారికి అంతేకాకుండా నా సహచరుల సహచరు ఎమ్మెల్యేలందరికీ కూడా థ్యాంక్స్ చెప్పుకుంటూ ఈ మీరందరూ నాయకత్వం మీద నమ్మకంతో అత్యధికమైన మెజారిటీతో గుడివాడులో అరవై నాలుగు శాతం ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి మీరు గెలిపించినందుకు మీకు మీకు అందరికీ ప్రత్యేకమైన థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మనకి సార్ మీద ఉన్న నాయకత్వం సార్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం దీన్ని తెలియజేస్తా ఉంది ఆయన మన నమ్మకానికి తగ్గట్టుగానే ప్రతి సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద భావించి రెండింటినీ వెంటనే వచ్చిన వెంటనే రంగంలో దిగి ఈ అయోమయం పాలైన మన రాష్ట్రాన్ని మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానిక మొదలెట్టారు సంక్షేమానికి పెద్దపేట వేశారు వచ్చి రాగానే నాలుగు వేలు పెన్షన్ ఇవ్వగలరా అన్నారు ఎవరు ఎవరు నమ్మకం లేదని చెప్పారు కానీ మొట్టమొదటి నెలలోనే చెప్పినట్టుగా నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు కలిపి ఏడు వేలు కలిపి మొట్టమొదటి నెలలోనే ఒకటో తారీఖున అందించడం జరిగింది అదే కాదు ఇంకా ప్రతి వర్క్ చేసి ఆయన థ్యాంక్స్ చెప్పిన ఆయన ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు థ్యాంక్స్ చెప్పుకుంటా ఉన్నాం ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు అభివృద్ధిలో కూడా అనేకమైన పథకాలు ఆయనతో అరగంట కూర్చుంటే ఒక విజ్ఞాన ఆయన ఆయన చాలా సార్లు మాట్లాడటం జరిగింది ఆయన ఆయన అడుగు జాడలో మనం నడిచి గురువాడ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుకుందాం అలాగే అన్నా క్యాంటీన్ సంగతికి వస్తే మీకు అందరికీ తెలుసు అన్ని కోట్ల మందికి సమానమి నాలుగు పాయింట్ ఐదు కోట్ల మందికి అన్నం పెట్టింది అన్న క్యాంటీన్ అన్నగారు కిలోకి కిలో బియ్యం రెండు రూపాయలకి ఇస్తే ఐదు రూపాయలకే భోజనం పెట్టిన గనులు మన నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి గొప్ప పథకాన్ని సడన్ గా రద్దు చేసి కేవలం కక్షతోటి తోటి వ్యవహరించి అన్నా క్యాంటీన్ ఇప్పుడు వ్యతిరేకం కాదని మేము కొంతమంది వాళ్ళు వీళ్ళు చెప్తా వస్తా ఉన్నారు కానీ ఎక్కడ ఉంచారు మీకు గుర్తుందా అన్నా క్యాంటీన్ పెడితే కేసులు కట్టి కూలగొట్టి మొత్తం అంత దారుణంగా దారుణంగా చేసిన పరిస్థితి నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా గమనిస్తాను ఉన్నాను ఇంత దారుణమైన పరిస్థితి మనకి దాంట్లోంచి బయటపడ్డం రాగానే చెప్పినట్టుగా ఆగస్టు పదిహేనో తారీఖుల్లో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసిన మహానుభావుడు ఆయనకి మనం అందరం తృణపడి ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను ఇది ఒకటే కాదు అభివృద్ధి పదంలో నడపడానికి కూడా ఆయన అనేకమైన పథకాలు ముందుకు ముందుకొస్తా ఉన్నాయి అసలు స్కిల్ ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా స్కిల్ సెన్సెస్ అంటే మీకు మీకు ప్రతి ఒక్కరికి ఏమేమి కావాలి రేపు ఏమేమి రాబోతుంది మీరందరికీ అసలు ఇప్పుడేమో ఇప్పుడేమి నేర్చుకుని ఉన్నారు వీటిలన్నిటినీ స్కిల్ సెంటర్స్ లో తీసుకుని కావాల్సినట్టుగా ప్రతి ఒక్కరి భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేట్గా ఆయన వర్క్ చేస్తా ఉన్నారు ఆయన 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 లాంటి నిజంగా మనం అందరూ మనం అందరం నిజంగానే భావించాం ఆయన ఒక్కడే ఈ రాష్ట్రాన్ని కాపాడగలడం ఇంత దుర్మార్గమైన పాలన నుంచి మన బయటకు వచ్చేసరికి ఆయన వల్లే అవుతుంది ఇంత దారుణమైన పరిస్థితులు అని భావించాం అందుకు తగ్గట్టుగానే ఆయన ప్రతి నిమిషం పనిచేస్తానికి దానికి ప్రత్యేకమైన థ్యాంక్స్ చెప్పుకుంటూ థ్యాంక్స్ చెప్పుకుంటూ మరొక్కసారి సార్ గుడివాడ వచ్చినందుకు గుడివాడలో మీరు ఇక్కడ ఓపెన్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ సార్ ఇదే రకమైన ప్రేమ మా మీద మా మీద పూర్తిగా పూర్తిగా చూపించి మా మీ మీ రాబోయే భవిష్యత్తులో మన రాష్ట్రానికి మీరు చేయబోయే పనుల్లో గురువాన్ని కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ తర్వాత మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలసూరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గుడివాడ పట్టణ ప్రజానికానికి అందరికి కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఎప్పు అంత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని మధ్యలో ప్రభుత్వం మూసేసి పేద ప్రజలు ఏదైతే ఆకలి తీర్చలేనటువంటి ప్రభుత్వం గతంలో ఉండేది కానీ ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి గారు పేద ప్రజానికం కోసం ఐదు రూపాయలకే ఆకలి తీర్చేటువంటి కార్యక్రమాన్ని గుడివాడ నుంచి చేపట్టడం వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి మనందరం చూసాం కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి విషయం మనందరం చూసాం అదే రకంగా ప్రతి నెల ఫస్ట్ తారీఖే నాలుగు వేల రూపాయలు ఇవ్వటం కూడా మనందరం చూస్తూ ఉన్నాం ఇవన్నీ ఒక మాట మీద కట్టుబడి మరి చేసేటువంటి పనులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మనందరం చూస్తూనే ఉన్నాం మరి ఏ రాష్ట్రానికైనా ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ గా మిగిలింది కానీ బాబుగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శర కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు అమరావతి పనులు రాజధాని పనులు నడుస్తూ ఉన్నాయంటే అలాంటి మరి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను ఈ రాష్ట్రానికి కావాల్సింది మొట్టమొదటిగా అమరావతి రెండవది పోలవరం అది తప్పకుండా పూర్తయితే ఈ రాష్ట్ర ప్రజానికి కావాల్సింది ఇంకేం ఉండవు అవి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి దాన్ని తప్పకుండా ఇవన్నిటిని కూడా పూర్తి చేస్తారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరి ముఖ్యమంత్రి గారికి ఇంకొక వినపం ఈ జిల్లాలో మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది సార్ తీర ప్రాంతం మచిలీపట్నం వాటి పక్క చూసినట్లయితే పెడన అవనిగడ్డ ఈవెన్ పెనమలూరులో కూడా జిల్లాని ఒక యూనిట్ గా తీసుకొని జల జీవన్ మిషన్ ద్వారా అలాగే అమృత్ ద్వారా వచ్చేటువంటి నిధులతో పాటు